డిసెంబర్ నెలలో మిథున రాశి వారి జాతకం, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం. సాధారణ ఫలితాలు. ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మొదటి 15 రోజులు మీకు బాగుంటాయి, కానీ తర్వాతి 15 రోజులు చాలా ఒత్తిడితో కూడుకుని ఉంటాయి. ఉద్యోగం. ఉద్యోగ పరంగా ఈ నెలలో మీకు ఎక్కువ సవాళ్లు ఎదురవుతాయి. ముఖ్యంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ పని విషయంలో ఎవరూ మిమ్మల్ని సపోర్ట్ చేయరు. స్థానచలనం, ట్రాన్స్ఫర్ లేదా పదవి మారే అవకాశం ఉంది. అంతేకాకుండా ప్రయాణాలు కూడా చేయాల్సి రావచ్చు. ఈ నెలలో కష్టపడి పని చేయటం మరియు ఎవరి మీద ఆధారపడకుండా ఉండటం వలన చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. మీరు ఇతరులను నమ్మటం వలన మీ క్రింద పనిచేసేవారు మిమ్మల్ని మోసం చేసి మీపై అధికారులకు మీ గురించి తప్పుడు మాటలు చెప్పే అవకాశం ఉంది. కాబట్టి ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. మీ బాస్తో గొడవ పడకండి. దాని కారణంగా అనవసరపు సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా చేపట్టిన పనులు అవటం లేదనే నిరాశ వల్ల మీరు తప్పుడు నిర్ణయాలు అవకాశం ఉంది. అలా చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి మరియు మీ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల సాధారణంగానే ఉంటుంది. అయితే గ్యాస్ట్రిక్ సమస్యలు, రక్తానికి సంబంధించిన సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండండి. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండటానికి మీ ఆహారపు అలవాట్లలో జాగ్రత్తగా ఉండి మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. రెండవ ఇంటిలో నీచ కుజుని గోచారం కారణంగా రక్తపోటు లేదా రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికం. ఆర్థికంగా ఈ నెల మీకు బాగుంటుంది. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచిస్తున్నట్లయితే మొదటి 2 వారాల్లో ఆ ప్రక్రియను ప్రారంభించడం మంచిది. ద్వితీయార్థంలో ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు తీర్చాల్సిన అప్పులు గాని లేదా లోన్లు కానీ అనుకోకుండా తీర్చాల్సి రావటం లేదా ఎక్కువ మొత్తం వడ్డీ కానీ అపరాధ రుసుము కాని కట్టాల్సి రావటం జరగవచ్చు. కుటుంబం. కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొన్ని ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఈ నెలలో మీ కుటుంబంలో శుభకార్యం జరిగే అవకాశం ఉంది. ఈ నెల మధ్యలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. ద్వితీయార్థంలో మీరు మీ కుటుంబ సభ్యుల విషయంలో ఆవేశానికి లో ఉన్నాయి మాట జారకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది.
దాని కారణంగా ఇతరులతో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వ్యాపారం. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ వ్యాపారంలో కొన్ని ఆటుపోట్లు ఎదురవుతాయి. మొదటి 2 వారాల్లో మీకు మంచి అవకాశాలు లభించవచ్చు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేవారు ఈ నెలలో ఆ ప్రయత్నాన్ని వాయిదా వేసుకోవటం మంచిది. ఈ నెలంతా కుజుని గోచారం, ద్వితీయార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ నెలలో వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. విద్యా విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ నెల మొదటి భాగం మీకు సహాయకరంగా ఉంటుంది, కానీ రెండవ భాగంలో మీరు బద్ధకంగా మారి చదువుపై ఏకాగ్రత కోల్పోతారు. చదువును వాయిదా వేయకండి, ఎందుకంటే పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా మీ ఆవేశం కారణంగా వచ్చిన అవకాశాల్ని కోల్పోకుండా జాగ్రత్త పడండి.